Indrajit అంటే ఏమిటో అసలు. వాడు వెంటనే లేచాడు. వాడి రథానికి అందరూ గుర్రాలు కట్టుకుంటారు, గాడిదలు కట్టుకుంటారు. వాడేమిటో అవి కట్టుకోడు, పెద్ద పులులు, సింహాలు, తోడేళ్లు కట్టుకుంటాడు వాడు. వాడి రథం మామూలుగా కాదు, యజ్ఞగుండంలోంచి బయటికి వచ్చింది ఆ రథం. అది ఎక్కుతాడు వాడు ఆ రథాన్ని. అందులో గొప్పతనం ఏమిటంటే వాడు కానీ ఆ రథం ఎక్కి యుద్ధానికి వస్తే పొగమంచుతో కప్పేస్తాడు భూమిని అంతటిని. ఎవరికీ తన ఎదుటనున్నవాడు కూడా కనపడ్డు. భూమి మీద కాకుండా దిక్కులు విదిక్కులు తిరుగుతుంది వాడి రథం, చప్పుడు వినపడదు. ధనస్సు కాని, వింటినారి కాని, వాడి చప్పుడు కాని, రథం చప్పుడు కాని వినపడదు. అరగంటలో ఒక అరవై కోట్ల మందిని కొట్టి వెళ్ళిపోతాడు వాడు. అంత శక్తి సామర్థ్యాలున్నవాడు. వాడు యుద్ధానికి బయలుదేరి వచ్చాడు. హనుమని వాడు చూశాడు, హనుమ ఇంద్రజిత్తుని చూశారు. ఇద్దరు ఒకరికి దొరకకుండా ఒకరు కొట్టుకుంటున్నారట. ఎన్ని బాణాలో Indrajit వేస్తున్నాడు.